No helmet, no insurance, no petrol, no diesel కొత్త నిబంధనలు కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తోంది. వాహనాలపై కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. అన్ని వాహనాలకు థర్డ్ పార్టీ బీమా తప్పనిసరి చేసింది. బీమా లేకపోతే పెట్రోల్, డీజిల్ కొనుగోలు చేయలేరు. తెలంగాణలో కూడా no helmet, no insurance, no పెట్రోల్ను అమలు చేసే విధంగా చర్యలు చేపడతామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. రోడ్డు రవాణా మాసోత్సవాల్లో భాగంగా దీనిపై ఉన్నతాధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని, అతి తొందరలోనే తెలంగాణలో కూడా no helmet, no insurance, no పెట్రోల్ను అమలు చేస్తామన్నారు. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం అన్ని మోటారు వాహనాలకు తప్పనిసరిగా థర్డ్ పార్టీ బీమా పాలసీ ఉండాలి. కానీ Insurance Regulatory and Development Authority of India I R D A ఇరవై నాలుగులో దేశంలో నలభై కోట్ల వాహనాలున్నాయని అంచనా వేస్తే అందులో దాదాపు యాభై శాతం వాహనాలకు మాత్రమే బీమా ఉందని తెలుస్తోంది. కొత్త నిబంధనల ప్రకారం బీమా లేకుండా వాహనం నడుపుతూ మొదటిసారి పట్టుబడితే రెండు వేల రూపాయల జరిమానా లేదా మూడు నెలల పాటు జైలు శిక్ష లేదా రెండు కూడా విధించవచ్చు. రెండోసారి పట్టుబడితే నాలుగు వేల రూపాయల వరకు జరిమానా ఉంటుంది.